నమస్కారం. అంటరానితనం, కుల వ్యవస్థ లాంటి అంశాలపై వీర్ సావర్కర్, గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆర్ఎస్ఎస్ల దృక్కోణం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది మొదటి భాగమే. ఈ అంశంపై మొత్తంగా తొమ్మిది వీడియోలు వస్తాయి. మొత్తంగా కలిపి కూడా ఒక వీడియో వస్తుంది. దయచేసి వీటన్నింటినీ కూడా చూసే ప్రయత్నం చేయండి. ప్రఖ్యాత జర్నలిస్టు, రచయిత, వాజ్పేయి గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి శ్రీ అరుణ్ శౌరి గారు ఈ మధ్య వీర్ సావర్కర్ గారి మీద the new icon Savarkar and the facts అనే పుస్తకం రాశారు. ఈ పుస్తకం మీద అరుణ్ శౌరి గారి మీద నాకు తెలిసిన విషయాల్ని తర్వాత చెబుతాను. ఈరోజు ఈ వీడియోలో పెద్దలు శ్రీ నారాయణ శర్మ ఘడియారం వెంకట గారు వ్రాసినటువంటి ఒక పోస్టుపై స్పందనగా చెబుతూ ఉన్నాను. శ్రీ శర్మ గారు పండితులు. సంగీతం అంటే వారికి చాలా ఇష్టం. ఇష్టం ఉండటం మాత్రమే కాదు, కంఠస్వరం కూడా చాలా బాగుంటుంది. వారు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన వీర్ సావర్కర్ గారి ప్రకారం హిందువులను ఏడు సంకెళ్ళు బంధించి కదలకుండా చేస్తూ ఉన్నాయి, వీటిని తెంపి పారేయడం చాలా అవసరమని ఆ ఏడు సంకెళ్ళు ఏవో కూడా చెప్పారు. ఒకటి, వేదాలను ఎవరు చదవాలి, ఎవరు చదవరాదు అనే నిషేధం. రెండు, త్రాగే నీళ్లను ముట్టుకోవడంపై నిషేధం. మూడు, అస్పృశ్యులు వండినటువంటి లేదా వడ్డించిన ఆహారం తినడంపై నిషేధం. నాలుగు, కులాంతర వివాహాలపై నిషేధం. ఐదు, సముద్రం దాటిన వారిపై నిషేధం. ఆరు, ఇతర మతాల వారిని హిందువులుగా మార్చడంపై నిషేధం. ఏడు, ఇప్పటికే మతం మారిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడం. ఈ ఏడింటిని శ్రీ శర్మ గారు తెలిపి ఇలా అన్నారు. ఆర్ఎస్ఎస్ సభ్యులంతా కూడా గుండె మీద చేయి వేసుకొని మొదటి ఐదింటిని పాటిస్తామని ప్రమాణం చేయగలరా అని నాకు అనుమానం. ఎందుకంటే సంఘ సభ్యుల్లోనే కుల వివక్ష ఎక్కువ అని ఆరోపణ చేశారు. ఈ వీడియోలో ఆ ఆరోపణ గురించే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఈ ఏడు నిషేధాలను వీర సావర్కర్ తాను పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వ్రాసినటువంటి the seven shackles of Hindu society అనే వ్యాసంలో మొదటగా ప్రస్తావించారు. సావర్కర్ ఆ వ్యాసం వ్రాసే సమయానికి ఆర్ఎస్ఎస్ పుట్టి కేవలం ఆరు సంవత్సరాలు మాత్రమే అయింది. పైగా అప్పుడు బ్రిటిష్ వారు మన నెత్తి మీద కూర్చునే ఉన్నారు. కేవలం కొంతమంది పిల్లలతో నాగ్పూర్లో డాక్టర్ హెడ్గేవార్ సంఘాన్ని స్థాపించి దాన్ని మరికొన్ని ప్రాంతాలకు విస్తరింప చేయాలని ప్రయత్నం చేస్తున్న సమయం అది. అక్కడి నుండి సంఘం వటవృక్షంలాగా ఎదిగింది. ఈ వందేళ్ల చరిత్ర అందుకు సాక్ష్యం. సంఘం జాతిలోని దాదాపు అన్ని జీవన రంగాలను స్పృశించింది. విద్య, వైద్యం, సంస్కృతి, వ్యవసాయం, కార్మిక రంగం, ఆధ్యాత్మిక రంగం, సేవ, గిరిజన, వనవాసి, ఉపాధ్యాయ, విద్యార్థి రంగం ఇలా. మొదట్లో ఏదో చిన్నపిల్లలు మట్టిలో కబడ్డీ ఆడుకునే గుంపుగా భావించబడిన ఆర్ఎస్ఎస్ నెమ్మదిగా మహాత్మా గాంధీ, డాక్టర్ అంబేద్కర్ లాంటి పెద్దల దృష్టిలోకి రావడం మొదలైంది. ఆ రోజుల్లో స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న ఆనాటి కాంగ్రెస్ పార్టీలో చాలామంది సభ్యులు లేదా నాయకులు కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని సమర్థించారు. ఒకవైపు స్వాతంత్ర్యం కోసం పోరాడుతూనే మరోవైపు స్వాతంత్ర్యం వచ్చాక దాన్ని ఎలా నిలుపుకోవాలో, ఎలా బలపడాలో అన్న కీలకమైన అంశాలపై కాంగ్రెస్ దగ్గర బ్లూ ప్రింట్ లేదని డాక్టర్ హెడ్గేవార్ గమనించారు. ఆయన దాని మీద దృష్టి పెట్టి పనిచేస్తూ వచ్చారు. దేశం కోసం నిష్ఠ, నిస్వార్థం, అంకితభావం, సేవా దృక్పథంతో పనిచేసే వ్యక్తులు పెరిగితే జాతిలోని అన్ని రంగాలలోనూ మంచి మార్పు వస్తుందని ఆయన గట్టిగా నమ్మి పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి కూడా ఆర్ఎస్ఎస్ హిందూ సమాజాన్ని ఒక యూనిట్గానే లేదా ఒక కుటుంబంగానే చూసింది, కానీ విడిగా కులాలు, ప్రాంతాలు, భాషలు ఉన్న సమాజంగా చూడలేదు. కేవలం తొమ్మిదేళ్లలోనే అంటే పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సాక్షాత్తు మహాత్మా గాంధీ గారికే ఈ విషయం స్పష్టమైంది. ఎన్నటికీ మరువలేని ఆ చరిత్రాత్మక క్షణాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మహారాష్ట్రలోని వార్ధా జిల్లాలోని సేవాగ్రామ్ ఆశ్రమంలో గాంధీ విడిది చేశారు. దానికి దగ్గరలోనే కొంతమంది యువకులు రాత్రి పగలు కష్టపడుతూ ఏదో పెద్ద కార్యక్రమం కోసం ఏర్పాటు చేస్తున్నారు. గాంధీజీ చాలా ముచ్చటపడి అదేమిటి అని ఆరా తీశారు. అది ఆర్ఎస్ఎస్ శిబిరానికి జరుగుతున్న ఏర్పాట్లు అని, వారందరూ స్వయం సేవకులు అని గాంధీకి ఆశ్రమవాసులు చెప్పారు. ఈ విషయం స్వయం సేవకులు కూడా అప్పుడు ఆ శిబిరం నిర్వహణ పనులు చూస్తున్నటువంటి శ్రీ అప్పాజీ జోషి గారికి కూడా చెప్పారు. ఆయన సంతోషించి స్వయంగా ఆశ్రమానికి వెళ్ళి గాంధీ గారిని ఒకసారి శిబిరం దర్శించవలసిందిగా ఆహ్వానించారు. గాంధీజీ ఆర్ఎస్ఎస్ శిబిరంలో అడుగుపెట్టారు. అక్కడ స్వయం సేవకుల క్రమశిక్షణ, అంకిత భావం, నిరాడంబరత చూసి గాంధీ ఆశ్చర్యపోయారు. అంతకంటే ఆశ్చర్యపోయిన ఒక సంఘటన కొన్ని నిమిషాల తరువాత జరిగింది. గాంధీజీ శిబిరంలో అలా ముందుకు నడుస్తూ స్వయం సేవకుడైనటువంటి ఒక యువకుడిని ఆపి అతడి కులం ఏమిటి, కులం గురించి అడిగారనమాట. కేవలం పరీక్షించాలనే ఉద్దేశంతోనే అడిగారు అనుకుందాం. అందుకు ఆ యువకుడు సంఘంలో బ్రాహ్మణ, మరాఠా, అస్పృశ్య మొదలైన తేడాలు ఉండవని, నిజానికి ఇక్కడ మాకు ఎవ్వరికీ ఇతర స్వయం సేవకుల యొక్క కులాలు తెలియవు అని, అది మాకు అవసరం కూడా లేదని, మేమంతా హిందువులం, అంతే చాలు మాకు అన్నాడు. ఆశ్చర్యపడిన గాంధీజీ పక్కనే ఉన్న అప్పాజీ జోషి గారి వైపు తిరిగి, మన సమాజం నుండి అంటరానితనాన్ని తొలగించడం దాదాపు అసాధ్యమనిపిస్తోంది, కానీ సంఘం అంటే ఆర్ఎస్ఎస్లో ఈ విషయం ఎలా సాధ్యమైంది? It appears almost impossible to ward off untouchability from our society. How has this phenomenon been made possible in Sangh అని ఆ పుస్తకంలో ఉంటుందన్నమాట. అందుకు శ్రీ అప్పాజీ జోషి ఇలా సమాధానం ఇచ్చారట. ఎక్కువ తక్కువ, స్పృశ్యులు అస్పృశ్యులు, అంటడము అంటరానితనము అనే భావాలను హిందువులలో అంతర్లీనంగా ఉండే ఏకత్వాన్ని మేల్కొలపడం ద్వారా తొలగించడం సాధ్యమే. ఇది కేవలం మాటలకే పరిమితం కాకుండా సంఘ సభ్యుల ప్రవర్తనలో కూడా ఈ నిజాయితీ ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇందుకు ఘనత డాక్టర్ హెడ్గేవార్కు చెందుతుంది. అప్పుడు గాంధీజీ ఇంకొన్ని అడుగులు ముందుకు నడుస్తూ అక్కడున్న భగవద్ధ్వజానికి సంఘ పద్ధతిలో ప్రమాణం చేశారు. ఇలా ఆ గదిలో ఒక చిన్న చిత్రపటం చూసి ఎవరు వీరు అని అడిగితే డాక్టర్ హెడ్గేవార్ వీరే, సంఘ స్థాపకులు అని చెప్పారు శ్రీ అప్పాజీ జోషి. వెంటనే మహాత్మా గాంధీ ఇలా అన్నారట, నేను వారిని కలవచ్చా? సంఘం గురించి నేను స్వయాన వారి నుండే వినాలి అనుకుంటున్నాను. Will it possible to meet Doctor Hedgewar? If possible I want to hear about the Sangh directly from him అని అంటారట. మహాత్మా గాంధీ గారే దాదాపుగా అసాధ్యమన్న అస్పృశ్య నివారణను ఆర్ఎస్ఎస్ ఎలా సాధ్యం చేయగలుగుతోంది? ఈ విషయాన్ని మనం రెండో భాగంలో తెలుసుకుందాం. జై హింద్, జై భారత్.